హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇది నిన్నటి వ్లాగు చెప్పాను కదా, నిన్న వీలు పడలేదు, ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. అదేనండి, మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళినాం కదా, ఆ వ్లాగ్ అనమాట. ఇది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ముందే రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. ఒక వీడియో తీస్తానికి ఎంత కష్టపడతానో అది తీసే వాళ్ళకే తెలుస్తుందండి. ఇంత కష్టపడి ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు ఒక లైక్ ఇస్తే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోకి అయితే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫుల్ వ్లాగు. అమ్మవారిని మీకు దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. నిజంగా చాలా మహిమగల అమ్మవారండి. ఇంకా ఎందుకో నేను ఎప్పుడైనా కొంచెము ఒక రెండు నెలలకు ఒకసారన్నా అమ్మవారి దగ్గరికి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం వెళ్ళి. ఈ మధ్య అసలు అట్లా వెళ్ళట్లేదు, లేట్ అవుతుంది. నాకు ఎందుకో కొంచెము అన్ఈజీగా అనిపిస్తుంది, వెళ్ళలేదు అనే వెళ్తే అనేది నాకు ఒక వారం నుంచి అయితే కనిపిస్తుంది, అమ్మవారి దగ్గరికి వెళ్ళట్లేదు అని కొంచెం ఏదోలాగా ఉంది. అందుకోసమని సడన్గా అనుకోకుండా వెళ్దాం బావా అంటే ఇంకా వెళ్దాం అన్నాడు. అప్పటికప్పుడైతే ఇంకా రెడీ అయినామన్నమాట అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని. ఇంకెలాగో సండే ఉంది కదా, అయినా అమ్మవారి దగ్గరికి అయితే ఆదివారం, మంగళవారం, శుక్రవారమేనండి ఎక్కువ వెళ్ళేది. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో పూజ అయితే చేసుకున్నా నేను. ఇంక ఈలోపు ఇంకా సండే కాబట్టి బావా నాని అయితే మార్కెట్కి వెళ్ళారు. అదేనండి, నాటుకోడి తీసుకొస్తానికి వెళ్ళారు. ఇంకా కొబ్బరికాయలు ఇవి తీసుకొస్తానికి ఇక్కడి నుంచే తీసుకెళ్తామన్నమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ అవన్నీ తీసుకోవాలంటే లేట్ అవుతుందని ఇంకా ఎలాగో ఇక్కడ మాకు బోధనలో కూడా మార్కెట్ కాబట్టి ఇక్కడనే తీసుకొస్తాను వాళ్ళు వెళ్ళిర్రు. వాళ్ళు వచ్చేలోపు నేనైతే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడే షాప్ దగ్గర కొబ్బరికాయ కూడా తెప్పించిన. అంటే అన్నీ అనుకోకుండా అప్పటికప్పుడు నైట్కి నైటే డిసైడ్ అయినామన్నమాట వెళ్దామని. అందుకోసమని ఎప్పుడైనా వెళ్తే కొంచెం తొందరగానే వెళ్తాం, మార్నింగ్ సెవెన్ వరకు అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. ఈసారి లేట్గా వెళ్ళినాం, ఇంక ఎలాగో కొంచెం లేట్ అయింది కాబట్టి సరే లేటుగా వెళ్ళడమే మంచిదిలే. ఎందుకంటే తొందరగా పొద్దు పొద్దున్నే వెళ్తే కూడా పబ్లిక్ ఫుల్ ఉంటారు, కొంచెం లేటుగా వెళ్తే కొంచెం తగ్గుతారు అనమాట దర్శనం దగ్గర. అందుకోసమని ఇంకా నేను వాళ్ళు వచ్చే లోపు అయితే ఇంట్లో పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నా. ఇంట్లో కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని ఇంట్లో దేవుళ్ళకి చెప్పిన తర్వాతే ఇంకా బయట ఎక్కడికైనా వెళ్తామన్నమాట మేమైతే. అలా చేయాలి కూడా. ఇంకా నా పూజ అయ్యేలోపు ఇంకా మా నాని బావ అయితే వచ్చిర్రు, కొబ్బరికాయలు నాటుకొని తీసుకొని వచ్చిర్రు. ఎప్పుడైనా అమ్మవారి దగ్గర మేము నాటుకొని కోస్తామండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే వాటికి దర్శనం కూడా చేసుకొని వస్తాం. ఈ మధ్య వెళ్ళక చాలా రోజులైంది. నిజంగా ఎప్పుడైనా దేవుళ్ళకి మనం ఆపదలో ఉన్నప్పుడు మొక్కులు మొక్కి ఆ మన అవసరాలు తీరినాక ఆ మొక్కుల్ని మర్చిపోవద్దండి. ఎప్పటికి కూడా దేవుడు పట్ల భయంతో ఉండాలి. మనం భక్తితోటి భయంతో ఉంటేనే మంచిదన్న ఆలోచన. ఎన్ని పనులున్నా ఎంత బిజీలో ఉన్నా కూడా పక్కన పెట్టేసి నేనైతే నేను ఏదన్నా మొక్కులు మొక్కుకున్నా అంటే ఎలాగైనా కూడా నేను వెళ్తాను. ఓపిక చేసుకొని నేను టైం తీసుకొని అయితే వెళ్ళి నా మొక్కులు చెల్లించుకుంటానండి. నేను దేవుడి విషయంలో వెనకడుగు అస్సలు వేయను నేనైతే. ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ కాగానే ఇంకా అన్నీ అక్కడికి కావాల్సిన సామాన్లన్నీ సదురుకున్నా. వంట గిన్నెలు, ఇంకా ఉప్పులు, కారాలు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ, కొన్ని రైసు, పాలు అన్నీ సదిరి పెట్టుకున్నా. అన్నీ కూడా ఒక సంచిలో అయితే సరిపోయినాయి అనమాట. ఇంకా మా చిన్న ఫ్యామిలీ కదండి, మేము నలుగురమే. కానీ ఇలాంటప్పుడు వెళ్ళినప్పుడు అందరు కలిసి వెళ్తే బాగుంటుంది. అందరు వెళ్తే ఫ్యామిలీస్ అందరూ, ఇంకా రెండు మూడు ఫ్యామిలీలు అట్లా వెళ్తే. అమ్మ నాన్న అయితే లేరు, ఇంటికి వెళ్ళారు కొంచెం పని మీద. ఇంకా మేము ఒక్కలమే కాబట్టి నాకెందుకో ఇంకా లేట్ చేయాలనిపించలేదు. అమ్మవారి దర్శనంకి ఇంకా వెళ్ళాలి, ఇంకా పిలుపు వచ్చింది, ఇంకా అందుకోసమని వెళ్తున్నా. అన్నీ సదిరి పెట్టుకున్నా. ఇంకా నేనైతే రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి, సెట్స్ శారీస్ మీదకి. నాకు ఏది ఇష్టం ఉండదు వేసుకోవడము, ఇట్లా సింపుల్గా ఉండడమే ఇష్టం. అదేందో ఫస్ట్ నుంచి అట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా బావ కూడా రెడీ అయిపోయిండు. ఇంకా అన్నీ అయితే కార్లో పెట్టేసుకున్నాం లగేజీలు, ఇంకా అన్నీ పెట్టుకుంటున్నాం. అక్కడికి పదిసార్లు గుర్తు చేస్తున్నా, రెండు పీటలు, సాప ఇవన్నీ తీసుకెళ్దాం అనుకున్నామా. లాస్ట్కి అక్కడికి వెళ్ళిన తర్వాత అసలుది మర్చిపోయినాం అనమాట, పీటలు సాప మర్చిపోయినాం. ఆఖరికి ఒక చిన్న పట్టా ఒకటే అందులో వేసినాం అనమాట. నేనైతే పదిసార్లు గుర్తు చేసిన, మా పిల్లలు వేసినాం వేసినాం అన్నారు, నేను మళ్ళీ చూడలేదు, అది వేసిర్రు అనుకున్నా. ఇంక ఇక్కడైతే వెళ్ళే ముందైతే కారుకి పసుపు బొట్లు పెడుతున్నా. కొబ్బరికాయ అయితే కొట్టలేదండి కారుకి, ఎందుకంటే ఒక్కొక్కసారి కొడతాను, ఒక్కోసారి కొట్టను. మామూలుగా పసుపు కుంకుమ పెట్టయితే ఇంకా వెళ్ళిపోతాం అనమాట. ఇంక ఈరోజు కూడా అట్లనే చేసిన. ఎప్పుడన్నా అంటే ముందు ప్రిపేర్ అయ్యి వెళ్దాము అనుకొని చేస్తేనేమో మంచిగా ఉండేది.
ఇట్లా.
మేము అప్పటికప్పుడు నైట్కి నైట్ అనుకున్నాం కాబట్టి ఇంకా అక్కడికి అన్నీ సదిరేసుకున్నాను. పొద్దున్నే లేచి నేనైతే అన్నీ రెడీగానే పెట్టుకున్నా వాళ్ళు వచ్చేలోపు. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయినామండి, స్టార్ట్ అయినాం, వెళ్తున్నాం. ఇంకా వెళ్ళే దారిలోనే మా కాలనీలోనే ఇంకా వాటర్ can కూడా తీసుకెళ్తున్నాం ఒకటైతే, కూల్ వాటర్. ఎందుకంటే అక్కడ కూడా ఉంటాయి వాటరు, ఇక్కడ థర్టీ రూపీస్ అక్కడ ఫార్టీ. సరే టెన్ రూపీస్కి ఏముందిలే కానీ, కాకపోతే అక్కడ ఏంటంటే మేము వెళ్ళడమే లేట్గా వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి వెయిటింగ్ చేయాలి. అక్కడ ఫుల్ పబ్లిక్ ఉంటారు కాబట్టి వాటర్ తీసుకోవాలన్నా అక్కడ వెయిటింగ్ చేయాలి. ఇక ఇవన్నీ ఇట్లా వెయిటింగ్ చేసుకుంటూ ఉంటే అసలు మాకు కూర్చోవడానికి ప్లేస్ కూడా దొరకదనమాట, అట్లా ఉంటుంది. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అన్ని షెడ్లు అన్నీ ఫుల్ అయిపోతాయి. అక్కడికి వెళ్తే నాకు తెలిసి సెవెన్ వరకు, మార్నింగ్ సెవెన్ వరకే మనం అక్కడ ఉండాలండి. మేము Three years four years back అంటే కరోనా టైంలో నాకు బాగా నమ్మకం అండి ఈ అమ్మవారైతే. కరోనా టైంలో అసలు మేము ఒక ప్లేస్ తీసుకోవాలనుకున్నాం. అనుకున్నప్పుడు అది అసలు కాదు, సక్సెస్ కాదు, మేము తీసుకుంటామా అనుకున్నప్పుడు సడన్గా మేమైతే ఒకరోజు ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళినాం. అంటే మా ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు పండగ చేస్తుంటే అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళి నేను మొక్కుకున్నా. అట్లా మొక్కుకున్నాక నెల రోజుల్లోనే నేను అసలు నాకు కాదు అనుకున్న ప్లేస్ నేను తీసుకోగలిగిన అనమాట. ఆ రోజు నుంచి నాకు అమ్మవారు అంటే బాగా నమ్మకం. రెండు నెలలకు ఒకసారన్నా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటాం. సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు అయితే బోనం చేసి అమ్మవారి దగ్గర కోడిని కోసుకొని ఇంకా అమ్మవారికి ఆషాఢంలో అట్లా శ్రావణ మాసంలో అయితే బియ్యం పోసి చీర కూడా పెడతాను అనమాట నేను. అయితే ఈ మధ్యనే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఎందుకో నాకు అన్ఈజీగా అనిపించింది, అమ్మవారిని ఎందుకో దూరంగా పెట్టుకుంటున్నా అనిపించింది. సడన్గా వెళ్దాం బావా అంటే ఓకే అన్నాడు. ఇంక ఈరోజైతే వెళ్తున్నాం అనమాట. అంత మహిమగల అమ్మవారు నిజంగా అండి. పొలాలల్లో మర్రి చెట్టు గూడల్లో వెలిసిందంటే అమ్మవారు ఎంత సత్యం గలదో చూడండి. ఇంకా ఇక్కడైతే వర్ణి అనమాట. వర్ణి దగ్గరికి వచ్చినాం. అంటే ఇంట్లో పిల్లలకి బావకి ఉప్మా చేసి పెట్టినా అండి, లేట్ అవుతుంది కదా. ఇంకా వాళ్ళైతే ఉప్మా తిన్నారు, నేను తినలేదు. నేను బోనం చేయాలని ఏం తినలేదు. నా మీద నాకు నమ్మకం ఉంది కానీ వీళ్ళకైతే నమ్మకం ఉండదండి, ఏమన్నా కళ్ళు తిరిగి పడిపోతుందేమో అని. అంటే చెప్పినా కదా నాకు అన్ఈజీగా ఉంటుంది ఒక పది రోజుల నుంచి అని, ఇదేనన్నమాట. అప్పుడప్పుడు తల తిరగడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది ఎందుకో. అయితే ఇంకా అవి బావ అయితే కొబ్బరి నీళ్ళనే తాగాని కొబ్బరి బొండాలు తీసుకొచ్చి ఇచ్చిండు. చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో అవి. పిల్లలకి నాకైతే తెచ్చిండు. వద్దు బావ ఏం కాదు, నేను ఏం తినకుండానే బొల్లం బోనం చెల్లిస్తా అంటే, లేదు లేదు ఇంకా తినకుండా చేయమని దేవుడు చెప్పలేదు, ముందు మనం మంచిగా ఉండాలి దేవుడికి చేయాలని ఇంకా మా బావ ఏదో చెప్తారులేండి. సరేలే అని ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాక్కుంటూ పోతున్నా. ఇదంతా వర్ని బస్ స్టాండ్ అండి, బాన్సువాడ రూట్లో, వర్ని బాన్సువాడ వెళ్ళే రూట్లోనే ఉంటుంది వర్ని వర్ని బస్ స్టాండ్. ఇక్కడే మేము కొబ్బరి బొండాలు తీసుకుంది. ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాక్కుంటూ వెళ్తున్నా. ఇంకా నాకైతే ఇంకా మధ్యాహ్నం వరకు ఫుల్ ఎనర్జీ అనమాట ఈ కొబ్బరి నీళ్ళు తాగితేనైతే. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. నిజంగా చాలా మహిమగల అమ్మవారండి. వీడియో పూర్తిగా చూడండి మీరందరూ, మీకే అర్థమవుతుంది. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయినాం, ఇంక వెళ్తానే ఉన్నాం. ఇంకా నేను పిల్లలు. ఇంకా వాయిస్ ఓవర్ ఎందుకంటే వీళ్ళు కార్లో అయితే పాటలు పెడతారు కదా, అందుకోసం వచ్చేసినాం. ఇక్కడ చూడండి కొచ్చేరి మైసమ్మ దేవస్థానం అని, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా పక్కనేమో మంచిగా ఇట్లా వాగుంటుంది, ఇక మొత్తం రోడ్డు. అయితే ఈ సంవత్సరమే ఇట్లా రోడ్డు కంకరేసిరు కానీ అంతకుముందు అయితే అసలు ఈ రోడ్డు కూడా లేకుండే, మొత్తం దుబ్బ దుబ్బ ఉంటుండే రోడ్డు అయితే. ఒకసారి ఏమైంది, మా పక్క అంటే మా అత్తయ్య వచ్చినప్పుడు నేను కూడా చూస్తా అమ్మవారిని అంటే సమ్మర్లో అప్పుడు బావేమో ఊరెళ్ళిండు, మా అత్తయ్య చూస్తా చూస్తా అంటే ఇంకా తీసుకొని వెళ్ళిన మా అత్తయ్యని. ఇక్కడ నెమలి బాబా టెంపుల్ దర్శనం చేసుకొని ఈ అమ్మవారిని చూపిస్తాను వచ్చినాం. అయితే ఆ రోజు గురువారం రోజు వచ్చినాం. గురువారం రోజు వస్తే ఇక్కడ ఈ లైన్కి వెహికల్స్ ఉండవు, ఏముండవు. గురువారం రోజు ఎక్కువ పబ్లిక్ కూడా ఉండరు. ఇంకా నడుచుకుంటూ తీసుకెళ్ళిన మా అత్తయ్యని పక్కన ఆంటీని అయితే ఇక్కడి నుంచి అంటే ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి అమ్మవారు అయితే.
దుబ్బ రోడ్డు, ఎర్రటెండలలో నడుచుకుంటూ తీసుకెళ్ళిన కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉండే మా అత్తయ్య నడిచిందండి యాక్టివ్గా మంచిగా నడిచి దండం పెట్టుకొని మళ్ళీ నడుచుకుంటూనే వచ్చినాం. రిటర్న్లో కూడా ఒక్క వెహికల్ కూడా దొరకలే. అంటే గురువారం రోజు వచ్చినాం కాబట్టి పబ్లిక్ లేరు, వెహికల్స్ లేవు. ఇక్కడ ఏంటంటే శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఫుల్ పబ్లిక్ ఉంటారు. మిగతా టైంలో అసలు లేరు. ఇప్పుడు ఉంటున్నారో లేదో తెలియదు కానీ టూ ఇయర్స్ బ్యాక్ అయితే మేము అట్లా వచ్చినాం అనమాట నడుచుకుంటూ. మేము ముగ్గురమే, అసలు వాటర్ లేవు మా దగ్గర, ఏం లేవు. అత్తయ్య చూస్తా చూస్తా అని పట్టుబడితే ఇంకా తీసుకొని వచ్చిన అనమాట. అట్లుంటుంది ఇక. ఇప్పుడైతే వచ్చేసినాం లోపలికి, ఇంకా ఎంట్రన్స్ అనమాట. చూడండి అటు సైడ్ పొలాలు. అసలు ఇప్పుడు ఇవన్నీ సత్రాలు అయినాయి, రేకుల షెడ్లు అయినాయి, మొత్తం ఇక్కడ అన్నీ అవుతున్నాయి. కానీ అంతకుముందు స్టార్టింగ్ మేము వెళ్ళినప్పుడు ఇవేం లేవు. అక్కడొకటి అక్కడొకటి రేకుల షెడ్లే ఉండే. మేము నేను అన్నా కదా, నేను మొక్కుకున్నా అని చెప్పిన కదా, అప్పుడు నేను నాకు కావాల్సిన స్థలం అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్నప్పుడు నేను కూడా చిన్నగా పండగ చేసుకున్నాం మేకను కోసి అమ్మవారికి అయితే. అప్పుడు ఇక్కడ షెడ్లు ఉండేది, అక్కడొకటి అక్కడొకటి షెడ్ ఉండేది. ఫోర్ హండ్రెడ్ ఇస్తే ఒక షెడ్ మనకి ఇస్తారనమాట. ఇప్పుడు రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఇక్కడ కాదు, అక్కడ కనబడే గుట్ట వరకు ఉన్నాయి రేకుల షెడ్లు అయితే. మళ్ళీ ఎక్కడికక్కడ వాటర్ కూడా ఉన్నాయి. అన్ని సదుపాయాలు మంచిగా డెవలప్ అవుతుంది. ఇక రోడ్డు కూడా పడుతుంది నాకు తెలిసి, ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా లేదు, కంకర ఉంది. ఇప్పుడు కంకర పోసిర్రు, ఇంకా రోడ్డు కూడా వేస్తారు కావచ్చు. ఫుల్ పబ్లిక్ వచ్చిరండి. మేము వచ్చేసరికి అప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడ దగ్గరలో అమ్మవారికి దగ్గరలో ఉందామంటే ఇక్కడ అంతా నిండిపోయింది. మళ్ళీ లోపలికి వచ్చి ఇదంతా కూడా ఈ పొలాలు, గుట్ట దగ్గర గుట్ట ఉంది చూడండి, ఆ గుట్ట దగ్గర రాక చెట్ల కింద మనుషులు అందరు ఎక్కడోళ్ళు అక్కడ వంటలు చేసుకొని తింటూ ఉంటారనమాట. అంత పబ్లిక్ వస్తారు. ఇంకా చాలామంది ఇంకా మొత్తం చూస్తున్నాం ఎక్కడ ప్లేస్ మనకి మంచిగా కంఫర్ట్గా దొరుకుతుందా అని చూస్తున్నాం. ఎప్పుడు వచ్చినా మేము ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఈ చెట్టు కిందనే కూర్చునేది. ఈసారి లేట్ రావడం వల్ల మాకు చెట్లన్నీ మిస్ అయిపోయినాయి. ఒక్క రౌండ్ అయితే లోపలికి వెళ్ళి మొత్తం చూసినాం, ఎక్కడ ఖాళీగా ఉంటుందా అని అంతా చూసినాం. కానీ చెట్లు మంచి మంచి చెట్లన్నీ బుక్ చేసుకున్నారు అందరూ. చూడండి రేకుల షెడ్లు ఖాళీ లేవు, చెట్లు ఖాళీ లేవు. మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చినాం. ఇంకా లోపలికి వెళ్తే గుట్ట దాకా వెళ్ళొచ్చు, కాకపోతే అంత లోపలికి వద్దులే అని ఇంకా ముందుకే మళ్ళీ రిటర్న్ అయినాం. రిటర్న్ అయ్యి ఇంకా గుడికి దగ్గరలోనే ఒక దగ్గర అయితే ఆగినాం. అన్నీ ఎక్కడికక్కడ అన్నీ వాటర్ అయితే ఉంటాయండి. గుట్ట వరకు ఉన్నా కూడా అక్కడ కూడా వాటర్ ఉన్నాయి, వాటర్ ట్యాంకులు అవన్నీ ఉన్నాయి. లాస్ట్కి అమ్మవారి దగ్గరే గుడికి దగ్గరలోనే ఇంకా షెడ్ దగ్గర ఇంకా చాలామంది అక్కడే ఉన్నారు. పొలం పక్కనే ఉంది. ఇక్కడైతే మేము సెట్ చేసుకున్నాం. ఇంకా మా పక్కన ఇంకా చాలామంది ఉన్నారు, పెద్ద వంటలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సరే ఎక్కడో ఒకళ్ళే గుడికి దగ్గరలో ఇక వాటర్ కూడా దగ్గర ఉన్నాయని ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ బోనం చేస్తున్నా, నైవేద్యం చేస్తున్నా. ఇక్కడికి వచ్చేదాకా చూసుకోలేదు, పీటలు సాబా ఇవన్నీ తెచ్చుకున్నా అనుకున్నా, ఇవి లేవన్నమాట. ఒక్కటే పట్టా ఉంది. సరేలే ఇంకా అడ్జస్ట్ చేసుకున్నాం. ఇంక ఇక్కడైతే బెల్లం దురుతున్నా నేను. పక్కన వాళ్ళైతే చూస్తున్నారు, పాపం వాళ్ళకి ప్లేస్ దొరకలేదంట.
మా మమ్మల్ని అడుగుతున్నారు, మీ దాంట్లో కొంచెం ప్లేస్ ఇవ్వండి అంటే, కూర్చోండి అమ్మ అదంతా ప్లేసే కదా ఎక్కడైతే ఏముందని. ఇంకా మా పిల్లలైతే ఇంకా బావ చూడండి, ఈయనకు అసలు అదేందో కానీ నా మీద అస్సలు నమ్మకం ఉండదు, తినకపోతే దీనికి ఏదైనా అవుతుందని ఒకటే భయం. నేను వద్దు బావ అన్నా కూడా ఐస్ క్రీమ్ తెచ్చి ఇచ్చిండు. ఇట్లుంటుంది మా బావతోనైతే. ఐస్ క్రీమ్ తినుకుంటా చెయ్యి, ఏం కాదు చెయ్యి, మనసు శుద్ధిగా ఉండాలి, ఎందుకు నీకు టెన్షన్ ఎందుకు, తిను తినని తెచ్చిస్తాడు అనమాట. మా బావకి అంత భయం. ఎప్పుడు కూడా చెప్తాడు టైంకి తిను, తిని వర్క్ చేసుకో అని. ఫోన్ చేసి కూడా ఎక్కడున్నా కూడా ఊరికే చెప్తాడనమాట. ఇంక ఇక్కడైతే నైవేద్యం చేస్తున్నా నేనైతే. మూడు పిరికిళ్ళ బియ్యమే వేసిన అండి నైవేద్యం అయితే మంచిగా అయిపోయింది నైవేద్యము. ఇంకా నై పాలైతే మరుగుతున్నాయి. పాలు కొంచెం పొంగిన తర్వాత ఆల్రెడీ పాలు కూడా వంగుతున్నాయి. కట్టెల పొయ్యి మీద నేనండి అన్నీ కూడా. మేము కట్టెలు కూడా ఇంటికానుంచే తెచ్చుకున్నాం కొన్ని కట్టెలు, ఎందుకంటే అక్కడ దొరుకుతాయిలే కానీ ఇంకా మన ఇంటి దగ్గర కూడా కట్టెలు ఉన్నాయి కదా. అంటే వెళ్ళిందే లేటుగా, మళ్ళీ అక్కడికి వెళ్ళి కట్టెలు వెతుక్కోవడము, ఇవి ప్లేస్ వెతుక్కోవడము, వాటర్ తీసుకోవడము, ఇవన్నీ చేయాలంటే ఇంకా టైం దానికే పట్టిపోతుంది. అందుకని కట్టెలు కూడా తెచ్చుకున్నాం. ఇక పాలైతే పొంగుతున్నాయి. నైవేద్యం చేసి ఫస్ట్ ఇంకా నైవేద్యం కాగానే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఐస్ క్రీమ్ తినుకుంటా నైవేద్యం చేస్తున్నా. ఎక్కువ చేయలేదు నైవేద్యం, తక్కువ చేసిన. ఇంకా మేము కొద్ది మందిమే కదా, మేము నలుగురమే కదా. ఎప్పుడైనా అమ్మ వాళ్ళు అందరం వస్తేనేమో కొంచెం ఎక్కువ చేస్తుంటేనే, ఈసారి మేము మొక్కలమే. ఇంకా ఎంత బిజీలో ఉన్నా కూడా మొక్కిన మొక్కులు దేవుళ్ళని అయితే దూరం చేసుకోవద్దు. మనం అనుకున్న కోరికలు నెరవేరిన తర్వాత ఇక గట్టెక్కినంలే అనుకోవద్దు. ఎప్పటికైనా దేవుడు పట్ల భయం భక్తితోటైతే ఉండాలనేది నా నమ్మకం అనమాట. ఇంకా బోనం అయితే అయిపోయింది చేయడము. ఇంకా పసుపు కుంకుమతోటి పూజిస్తున్నా నేనైతే. అసలు కుండలో చేస్తా ఎప్పుడైనా. అయితే ఈసారి ఏమైందంటే నేను నైవేద్యం చేసే కుండ ఇల్లు దులిపేటప్పుడు పగిలిపోయింది కుండ అయితే. అందుకోసమని ఇంకా ఇది కూడా కొత్త సరవని ఇందులో చేస్తున్నా. చేసి బోనం పూజించుకొని వేప మండలు కట్టి ఇంకా నేనైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి రెడీ అయినాం. అయితే ఇక్కడ మేము తెచ్చుకున్న వస్తువుల దగ్గర ఒకళ్ళు ఉండాలి కదా, లోహిత్ నుంచి అనమాట. ఇంకా లోహిత్ నుంచి నేను బావ నాని అయితే గుడి దగ్గరికి వెళ్ళినాం. ఫస్ట్ బోనం చేసుకొని అమ్మవారి దగ్గరికి పోయి ఆ కోడిని కూడా కడిగి కాళ్ళు ఇట్లా కడిగి పసుపు పెట్టి కుంకుమ పెట్టి ఇంకా మనం చేసుకున్న బోనము ఇంకా కొబ్బరికాయ అగరబత్తీలు పసుపు కుంకుమ పూలు అవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంక ఇవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కు చేసుకొని వచ్చి ఇంకా మిగతా కార్యక్రమాలు చూసారు కదా. ఇదంతా కూడా మర్రి చెట్టు అండి. అసలు ఇదంతా కూడా మర్రి ఊడలు, మర్రి చెట్టు, వీటి మొదట్లో వెలిసింది అమ్మవారైతే. నిజంగా అనుకుంటాం కానీ చాలా సత్యం గల అమ్మవారండి. పబ్లిక్ కూడా బాగా వస్తారు. ఇది చూడండి మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో. అంటే ఇంకెక్కువ మేము కరెక్ట్గా వీడియో తీయలేకపోయినాం ఈ పబ్లిక్లో అయితే, నిజంగా అసలు వీడియో తీయలేకపోయినాం. నాని చేతిలోనేమో కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ ఇవన్నీ నాని చేతిలో ఉన్నాయి. బావ చేతిలోనేమో కోడి ఉంది, నా చేతిలో బోనం ఉంది. ఇంక వీడియో తీయాలంటే చాలా కష్టపడ్డామండి నిజంగా. ఇక్కడ ఈ పబ్లిక్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాం. నేను బోనం ఎత్తుకొని లోపల అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టాలన్నమాట. లోపల పెట్టడానికి ఉండదు. లోపల దర్శనం చేసుకునేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే బావ జోబులో పెట్టుకున్నాడు సెల్లు, షూట్ చేయడం కుదరలేదు. ఇక బయటకు వచ్చి నైవేద్యం పెట్టిన. నేను అమ్మవారి గాజులు కూడా పంతులు గుర్తుపడతాడండి నన్ను ఎప్పుడైనా కూడా. అమ్మవారి గాజులు కూడా అమ్మవారి దగ్గర ఉన్న గాజులు తీసిచ్చిండు నాకైతే. ఇంకా అవి కూడా సంచిలో పెట్టేసుకున్నా. ఇంకా అక్కడైతే వేసుకోలేదు, ఇంటికి తీసుకొచ్చిన అనమాట. ఇంకా బయట అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇక ఇక్కడ మెయిన్ అమ్మవారికి అయితే కళ్ళు పోస్తారండి బాగా. ఈ ప్యాకెట్లలో ఉన్నదంతా కళ్ళే, ఇది కూడా అక్కడనే దొరుకుతుంది. ఇంకా ఈ ఏరియా వాళ్ళైతే ఎక్కువ ఈ కళ్ళు బాగా తాగుతారనమాట. అయితే ఇంకా మేము కళ్ళు అమ్మవారికి కళ్ళు ఆరబోద్దామని తీసుకున్నాం మేము కూడా. ఇంకా నాకైతే ఆ కవర్ చించుతుంటే అస్సలు రావట్లేదు. పక్కన ఆవిడ్ని కొంచెం చించి అమ్మ అంటే చించిచ్చింది. ఇంకా అమ్మవారికి ఆ కళ్ళు పోసి ఒకసారి చూడండి, నాని కొంచెం షూట్ చేసిండు లోపల కూడా. అయ్యో పక్కన అమ్మవారు, ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఉందా, ఇక్కడ ఒక ఆవిడ నిల్చుందా, అక్కడ పక్కన మూలకి చెట్టు మొదట్లో కనబడుతుంది చూసిర్రా, అదేనమాట అసలైన అమ్మవారు అక్కడ ఉంది. ఆమె నిలిచింది అక్కడ, ఆ మర్రి చెట్టు మొదట్లో వెలిసింది. ఇంకా పక్కనేమో మళ్ళీ తర్వాత విగ్రహం పెట్టిరు అమ్మవారిది. అసలు ఆమె వెలిసింది అక్కడేనమాట. అక్కడ ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి ఇక్కడ అమ్మవారి విగ్రహం ముందేమో ఒడి బియ్యం పోసి అమ్మవారికి బట్టలు పెట్టే వాళ్ళు ఇట్లా పెడతారు. ఆ పక్కనేమో పసుపు కుంకుమ వేస్తారు. ఇంక ఇక్కడైతే కోన్ని <laughs> కడిగి ఇంకా జల్తా ఇస్తుంది అంటారు చూడండి, ఇంకా అదైతే చేస్తున్నాం. అమ్మ కోన్ని కడిగి కళ్ళు కళ్ళు పోస్తారనమాట. కళ్ళు పోస్తే మంచిగా మొక్కుకుంటే అమ్మవారు జల్తా ఇస్తుంది. ఆల్రెడీ మేము స్టార్టింగ్ పెట్టడంతో జల్తా ఇచ్చింది అమ్మవారు. మా బావకి ఇక మళ్ళీ ఒకసారి ఈ ఇస్తుందా అని పెట్టి చూస్తుండు. అమ్మవారిని ఒక్కసారి మీరు చూడండి ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి. నిజంగా చాలా మహిమగల అమ్మవారు చూడండి. వీడియో దగ్గరికి వెళ్ళి తీయడం అస్సలు కుదరలేదు పబ్లిక్లో. చిన్నగా అయితే ఇంకా వీడియో ఎలాగో అలాగో షూట్ చేసిన నేనైతే. ఇంకా నైవేద్యం పెట్టి కోడి జల్తా ఇచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ మొక్కులు అండి, ఎవరైనా గ మొక్కిన వాళ్ళు ముడుపులు కడతారు, గంటలు కడతారు, అవన్నీ చేస్తారు. ఇంకా కోడిని అక్కడ వాళ్ళే కట్ చేసి ఇస్తారు. కట్ చేసుకుని వచ్చిన తర్వాత మేమైతే వచ్చేసి మళ్ళీ ప్లేస్కి వచ్చి నైవేద్యం తింటున్నాం. వీళ్ళేమో మిర్చీలు తింటుర్రు. ఇక వీళ్ళకి ఆకలి అయితే సురసురు అట్టిపోతుంది. నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా. బగారా రైస్ కూడా వండేసిన, ఇక వండుతున్నాను అనమాట. అంటే మధ్యలో కొంచెం స్కిప్ చేసేసిన వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని. ఇంకా లైట్గా బగారా రైస్ అయితే వేసిన అండి. ఇంకా ఎంతైనా కూడా మనం రోజు ఇంట్లో పది రకాలు వండుకొని తిన్నా కూడా ఇట్లా అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా ప్రశాంతమైన ప్లేస్లో వంట చేసుకొని కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే నిజంగా మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. కొద్దిమంది ఏమో ఇట్లా చేసుకోవడానికి కూడా ఓపిక ఉండదు. ఆహా ఇంకా పొయ్యి అక్కడ కట్టెలు పెట్టి వండుకొని తినుడు, ఆ ఎండకి ఏం పోతాంలే అట్లా అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకు అట్లా ఇష్టం ఉండదండి. ఎప్పుడు ఇలా ఇంట్లో వండుకొని తినడమేనా, అప్పుడప్పుడు ఇట్లా అమ్మవారి దగ్గరికి వచ్చి మనసుకి తృప్తిగా, అంటే మనం ఎన్నో ఇబ్బందులు ఎన్నో కష్టాల నుంచి మనల్ని అమ్మవారి చూపు ఉంటుంది కాబట్టి మనం ఈరోజు ఇట్లా ఉన్నాము. అమ్మవారి కోసం మనం ఒక్కరోజన్నా టైం కేటాయించలేమా అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంక ఈరోజైతే ఇంకా అమ్మవారి దగ్గర ఆల్రెడీ బగారా రైస్ అయిపోయింది వండడము, వండేసిన. ఇంకా కట్టెలు కూడా మంచిగా మంట వండుతున్నాయి. సర్వలకి మంచిగా సరుపు ముగ్గు ఇవి రాసి పెట్టిన అనమాట నేను. ఇంకా నాటుకోడి వండుతున్నా నేనైతే. ఇంకా నాటుకోడి కూడా కట్ చేపించిండు బావైతే. ఇంకా కర్రీ వండుతున్నా, ఇంకేం లేదు, వేరే ఐటమ్స్ అయితే ఏం వండలేదు. ఇక మేము నలుగురమే కదండి, ఇంకా అన్నీ చేయాలన్నా చేయాలనిపించదు నాకైతే. అందరు ఉంటే చక్కగా మంచిగా ఇక్కడ అన్నీ చేసేదాన్ని, కానీ ఇంకా మేమే కాబట్టి చికెను బగారా రైస్ వండిన అంతే. ఇంకా వండేసిన తర్వాత అప్పటికే మేము తినేసరికి నాలుగైందండి. ముందైతే పిల్లలకి పెట్టేసిన నేను, తినండి బేటా అని. ఎందుకంటే అందరం ఒకసారి అంటే మళ్ళీ వడ్డీయడము, వాటర్ అందియడం ఇవన్నీ ఇబ్బంది. తినేసినాం, ఇంకా పిల్లలు తిన్నారు, మేము కూడా తిన్నాక నేను నాని బాబు అయితే ఇంకా పొలాల దగ్గరికి వెళ్ళినాం. అక్కడ నీళ్ళు పోస్తున్నాయి పొలం దగ్గర. ఇంకా ప్రశాంతంగా వెళ్ళినాం. ఇక మేము ఆగమండి అస్సలు, నేను నాని అయితే ఇలాంటి ప్లేసులు ఉంటాయి ఇక అంతా నాదే అన్నట్టు తిరిగి వస్తాం అనమాట మేము. నేను మా నాని బాబు చూడండి ఎన్ని రకాల చెట్లు చూసుకుంటా పోతున్నామో. అవేనండి వీటిని బుడగ చెట్లు అంటారు. ఇట్లా తల మీద కొట్టుకుంటే టప్పుమని వలిగిపోతాయి కదా. ఇవైతే ఇక్కడ చాలా ఉన్నాయి. అసలు చాలా రోజులకు చూసిన నేనైతే ఇవి అంటుకాయల చెట్టు, ఈ బుడగల చెట్లు చాలా రోజులకు చూసినాం మేమైతే. ఇంకా ఆటలాడుకుంటూ పోతున్నాం. మా బావ కన్నీ అయితే చూస్తూ ఉన్నారు. వీళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఇవన్నీ, ఎందుకో నాకు నా చిన్న కొడుకే బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇట్లాంటివన్నీ కూడా ఆటలు. ఎంత పెద్దగైనా కూడా నాకైతే ఒక్కొక్కసారి ఇలాంటి వాతావరణం చూస్తే ఇంకా చిన్నపిల్లనే అయిపోతాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి అసలు నీళ్ళు ఎంత బాగా పోస్తున్నాయో, అసలు మా ఆనందానికి హద్దులు లేవన్నమాట. నేనైతే సబ్బు కూడా తెచ్చుకున్నా, సబ్బు ముక్క కూడా తెచ్చుకున్న చిన్నది, ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఎలాగో ఎండకి అక్కడ కట్టెల పొయ్యి మీద వంట చేస్తాం కాబట్టి ఇంకా సబ్బు తెచ్చుకొని మొహం కడుక్కున్నా. ఇలాంటిది మోటరు ఇట్లా నీళ్లు పోసేది చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దమ్మోళ్ళ ఇంటి దగ్గర, ఇంటి దగ్గర పెద్దమ్మోళ్ళ పొలం ఉంటుండే ఇంటికి దగ్గర, అక్కడ పోస్తుండే అండి ఇట్లా నీళ్ళు. ఫుల్ ఎంజాయ్ చేసేది మేము చిన్నగా ఉన్నప్పుడు ఆ నీళ్ళ దగ్గరికి పోయి. ఇంకా ఫ్రెష్ అయినాం, అన్ని కార్లు సదిరేసుకున్నాం. ఇంకా రిటర్న్ అవుదామని ఇంకా అమ్మవారి దర్శనము అన్నీ కూడా అమ్మవారి దయ వల్ల ఇంకా అన్నీ ప్రశాంతంగా జరిగిపోయినాయి. ఇది మా చిన్న ఫ్యామిలీ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగా దర్శనం అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోయినాం మేమైతే. మేము రిటర్న్ అయినా కూడా అప్పటికి ఐదు అవుతుంది. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు, వెళ్ళలేదు. ఇక్కడ ఆరు గంటల వరకు అందరు వెళ్ళిపోవాలండి. ఆరు గంటల తర్వాత ఏడు గంటల వరకు ఉండరు ఎవరు, ఎందుకంటే అమ్మవారు వచ్చి తిరిగి చూసుకొని పోతుందంట మొత్తం, అట్లా అంటారనమాట. ఆరు గంటల వరకు అయితే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోతారు, ఉండరు ఎవరు కూడా. ఇంకా మేమైతే రిటర్న్ అయినామండి.
మళ్ళీ ఒక రౌండ్ అందరినీ చూపించుకుంటూ రిటర్న్ అయినాం. ఎటు చూసినా పొలాలేనండి, పొలాల మధ్యలో అమ్మవారి దర్శనం. ఇంకా మా పిల్లలు చూడండి ఎంజాయ్ చేస్తుర్రు, అల్లరి అల్లరి బాగా చేస్తారు. మధ్యాహ్నం వంట చేసేటప్పుడు మాత్రం ఫీజులు ఎగిరిపోయినాయి వాళ్ళకి. ఆకలికి అయితే లేట్ అయింది, చాలా లేట్ అయింది, వెళ్ళడమే లేట్ అయింది కదా మేము, అందుకోసమని ఇంకా రిటర్న్ అయినాం. అమ్మ దయ వల్ల అందరం మంచిగా ఉండాలి, నా ఛానల్ ఇంకా గ్రోత్ రావాలి, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందరు ఎప్పటికి ఇట్లనే సపోర్ట్ చేయాలి, అందరినీ చల్ల కాపాడమ్మా. నిజంగా అందరం బాగుంటేనే మనం బాగుంటాం కదండి. మనం ఒక్కలం బాగుండి అందరు బాగోపోతే కూడా మంచిగా ఉండదు. అందరం బాగుండాలనే కోరుకున్నా. తల్లి కొత్త కొత్త రోగాలు ఏం రాకుండా కాపాడమ్మా అందరిని అని అయితే మొక్కుకున్నానండి నేను. ఇక మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. మళ్ళీ నాకు తెలిసి మేము నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా రోడ్ అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ ఒకసారి అమ్మవారిని ఇక మనస్ఫూర్తిగా ఇక మళ్ళీ ద మొక్కుకున్నా, మొక్కుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ ఒక దర్గా ఉంటుందండి. ఈ దర్గా కాడ మేము ఎప్పుడు వచ్చినా కూడా వెళ్ళేటప్పుడు రిటర్న్లో అక్కడ డబ్బులు వేసి వెళ్తాం. మేమే కాదు ఎవరైనా వేస్తారనమాట. ఇక మేము కూడా అక్కడ ఆగి అన్ని దేవుళ్ళని గౌరవిస్తానండి నేనైతే, ఆ దేవుడు ఈ దేవుడు అని కాదు. ఇంకా మా నాన్నని దించి అక్కడైతే ఒక టెన్ రూపీస్ పెట్టిరాపో నాన్న అని పంపిస్తున్నాను అనమాట. ఇంకా మా నాన్న దిగి వేస్తున్నాడు. అమ్మవారి దగ్గర నుంచి రిటర్న్ అయ్యేటప్పుడే అక్కడి నుంచి కొంచెం దూరంలో ఉంటుంది ఇదైతే. ఇంకా ఇక్కడ నానిని దించడం, నానిని దించి ఒక పది రూపాయలు వేయబెట్ట అన్న. ఇంకా నాని కాళ్ళకి చెప్పులు ఉన్నాయి, నాని చెప్పులని గుర్తు చేయంగానే పాపం చెప్పులు ఇప్పేసి పక్కన పెట్టి ఇంకా వెళ్ళి, మా నాన్నకి కూడా ఇష్టమేనండి ఇట్లా చేయడము, దేవుళ్ళ పూజలు, దేవుళ్ళు అంటే బాగా సెంటిమెంట్గా నమ్ముతాడు. ఆల్రెడీ మీకు తెలిసింది ఆ విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రిటర్న్ అయితే అయిపోయినాం. ఇంకా మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా నిజంగా మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్, లెంత్ వీడియోస్ పెడతాను పెడతానికి ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఒక వీడియో తీస్తానికి దాని వెనుక చాలా కష్టమైతే ఉంటుందండి. Please like, share, subscribe. Bye అండి.